మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి కేవలం పదకొండు నిమిషాల్లోనే తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. దీని గురించి మీరేమంటారు? అంటే అసెంబ్లీకి వచ్చి పదకొండు నిమిషాల్లో వెళ్ళిపోవడం అనేది ఎలా అనిపిస్తుంది?
అది తప్పు. ప్రజాస్వామ్యంలో అలాంటివి జరగకూడదు. ప్రజల కోసం పోరాడినప్పుడు పదకొండు మంది గెలిచినప్పుడు ప్రజల కోసం చేయాలి పని. చేయకపోవటం తప్పు. ఆయన అటు వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు. అది వెళ్ళిపోతే కూడా ప్రజల సొమ్ము జీతాలు తీసుకోవటం, వినియోగించుకోవటం అది కరెక్ట్ కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు నిమిషాలు ఉండి ఆ పదకొండు నిమిషాల్లో గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించి వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోయారు. అంటే సభా మర్యాదలు పాటించకుండా గవర్నర్ గారిని వ్యతిరేకించడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం ఒక మాజీ ముఖ్యమంత్రి చేసిన పని ఎలా అనిపిస్తుంది? తప్ప రైటా?
ప్రజాస్వామ్యంలో ఒకసారి ముఖ్యమంత్రిగా గెలిచారు మీరు, ప్రజలకు మీరు చేయాల్సింది పోయి మీరే అట్లాంటి చేస్తే ప్రజలకు ఏమని మీరు మెసేజ్ ఇస్తారు? అది కరెక్ట్ కాదు. గవర్నర్ గారు ప్రసంగించేటప్పుడు మనం గౌరవించాలి గవర్నర్ని, ఎందుకంటే ఆయన పెద్ద ఆయన సభకి. మనం గౌరవించకపోవటం అది కరెక్ట్ కాదు. అలా పోవటం అనేది చాలా తప్పు.
అయితే వైసీపీ కార్యకర్తలు నాయకులు మాట్లాడుతూ మా జగనన్నకి దమ్ముంటే మైక్ ఇవ్వండి, కూటమి ప్రభుత్వం కావాలనే మైక్ ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం? మీరేమంటారు?
వాళ్ళు మైక్ ఇచ్చారో లేదో మీరు వచ్చి అసెంబ్లీలో కూర్చొని మీ బాధ్యత ప్రకారం మీరు ఉండి వాళ్ళు ఇయ్యనప్పుడు మీరు మాట్లాడటం కరెక్ట్. ఊరికనే మీరు రాకుండా వాళ్ళు మైక్ ఇవ్వలేదు మేము అందుకే వెళ్ళిపోతున్నాం అని చేయటం కరెక్ట్ కాదు.
అంటే ప్రత్యేకించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి పదకొండు నిమిషాల్లో వెళ్ళిపోయారు. మరి మీడియా ముందు మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలన బాగోలేదు, రాష్ట్రపతి పాలన పెట్టాలి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, అరాచకమైన పాలన అని అంటున్నారు. మరి వాటి గురించి అసెంబ్లీలో ప్రస్తావన ఎందుకు రావడం లేదు, ఎందుకు ప్రశ్నలు ఉంచడం లేదంటారు?
వాళ్ళు అడగటానికి అక్కడ ఏం లేదు, ప్రభుత్వం బాగుంది వాళ్ళకు తెలుసు. కాకపోతే ముందు మేకపోతు గంభీరంలాగా మాట్లాడుకోవటం తప్పితే ప్రభుత్వం బాగలేదని వాళ్ళు చెబుతున్నారే తప్పితే మిగతా వాళ్ళు ప్రజలు ఎవరు చెప్పట్లేదు. ప్రజలు చెబుతున్నారంటే ప్రజలు నీ కోసం వస్తే మీరు మాట్లాడాలి, మీరు అసెంబ్లీలో మాట్లాడండి, నిలబెట్టండి, ఇదిగో ఈ ప్రశ్న ఈ ప్రశ్న అని మీరు అడగండి. మీకు ఇవ్వకపోతే మీరు అప్పుడు వచ్చి బయటకు రావాలి. అసలు మీరు చర్చ జరగకుండానే అక్కడ గవర్నర్ చెప్తుంటేనే మీరు వచ్చేసి బయటకు వచ్చేసి ఈ రాష్ట్రం రాష్ట్ర పరిపాలన పెట్టాలి, ఇంతకుముందు కూడా మీరు నలభై రోజులప్పుడే రాష్ట్ర పరిపాలన పెట్టాలని ఢిల్లీ వెళ్ళారు. ఇలాంటి సమస్యలు కరెక్ట్ కాదు. మీరు ఏదో ఇరవై తొమ్మిదిలో వస్తామని మీరు అంటున్నారు కానీ అది ప్రజల్లో మార్పు రాదు,
అంటే ప్రజలు అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రపతి పాలన పెట్టాలని ఎలా అంటారు అంటారు?
రారు రారు అది కావాలని వాళ్ళు తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ ఎమ్మెల్యేలతో వాళ్ళ కార్యకర్తలతో కావాలని ఇలాంటి ప్రచారం చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు.
అది కావాలనే తప్పుడు ప్రచారాలా?
అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యం అనేది అది కరెక్ట్ కాదు. వాళ్ళు చెప్తే కాదు, అక్కడ ప్రజల్లో రావాలి తిరుగుబాటు. ప్రజల్లో ఒకసారి వచ్చింది, మిమ్మల్ని గెలిపించారు. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారో ప్రజలు తెలుసుకున్నారు. మీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడారో తెలుసు, మీరు ఏం చెబుతారో తెలుసు, మంత్రులు ఏం చెప్పారో తెలుసు, జనాలకి తెలిసే వాళ్ళు మిమ్మల్ని ఓడించారు. ఇప్పటికైనా మీరు దాన్ని తెలుసుకొని ప్రజల్లో వచ్చి మాట్లాడి అసెంబ్లీకి రాండి, జీతాలు తీసుకుంటున్నారు, మీరు కూడా నిలయండి, ప్రభుత్వాన్ని మీరు మాట్లాడండి, ప్రభుత్వం ద్వారా మీరు ప్రజలు మీకు అల్లి ఉంటారు.
కేవలం అనర్హత వేటి నుండి తప్పించుకోవడానికి, పదవిని కాపాడుకోవడానికి, జీతాలు తీసుకోవడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలతో వచ్చారు, వెళ్ళిపోయారు అనే ఒక వార్త నడుస్తుంది. ఇక పబ్లిక్ గా మీరేమంటారు దాని గురించి?
అది అందరికీ తెలుసు, ఎవరిని అడిగినా కూడా అది ఈజీగా తెలిసిపోద్ది. వాళ్ళు దానికోసమే వస్తున్నారు, లోపల మాట్లాడటం చేతకాకనే వెళ్ళిపోతున్నారు అని కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే అసెంబ్లీలో వస్తే వాళ్ళు మాట్లాడేది ఏం లేదు. వాళ్ళు చేసిన ఐదు సంవత్సరాలు అంతా ఇంత కాదు. ఇవన్నీ చెప్తే వాళ్ళు దానికి సమాధానం చెప్పలేరు. ఆ సమాధానం చెప్పలేక వాళ్ళు ఇలాగా మాట్లాడుతున్నారు.
గత ఐదేళ్లు కూడా అసలు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరిగాయి, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతున్నాయి, మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో అన్ని చర్చలు జరుగుతున్నాయి, ప్రజలకు ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఏముందో తెలుస్తుంది. ఆ రోజుల్లో బుల్లెట్లు దింపుకోవటాలు, వాళ్ళని వీళ్ళని తిట్టటాలు ఇవి జరిగినాయి తప్పితే ఇప్పుడు అసెంబ్లీలో అలాంటి జరిగే పరిస్థితి లేదు. చర్చలు జరుగుతాయి, ప్రజల కోసమే మేలు జరుగుద్ది, ప్రజలకు ఏం చేస్తున్నారో జరుగుద్ది, చేస్తారు కూడా.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి కేవలం పదకొండు నిమిషాల్లోనే తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. దాని గురించి మీరేమంటారు? అసలు ఆయన అసెంబ్లీకి రావడం దేనికి, పదకొండు నిమిషాల్లో వెళ్ళిపోవడం దేనికి?
ఆయన పదకొండు మంది ఎమ్మెల్యేలతో వచ్చాడు, పదకొండో తారీఖు వచ్చాడు కాబట్టి ఆయన రాకపోతే సంతకం పెట్టాలిగా. ఒక ఎమ్మెల్యే పదవి అనేది ఒకటి ఉంది కాబట్టి సంతకం పెట్టాలా. రాబోయింది అనుకో మళ్ళీ ఆ పదవి ఉండదు. ఎందుకంటే అది గతంలో చంద్రబాబు నాయుడు కూడా అదే రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు కూడా తిట్టేవాడే ఏదో ఒకటి రకంగా. ఇవాళ ఆయన అసెంబ్లీకి వస్తే ఆయన మీద చెడు ప్రసారాలు చేస్తారని భయంతోనే ముందు, ఎందుకంటే ఆయన చేశాడు కదా, దానివల్ల ఆయన మళ్ళీ నన్ను కూడా ఇలా చేస్తారు అని భయంతోనే ఆ పదకొండవ తారీఖు పదకొండు మంది ఎమ్మెల్యేతో వచ్చి పదకొండు నిమిషాలే ఉన్నాడు. పదకొండు నిమిషాలు ఉండి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ప్రజలు అనేది కూటమి ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది, దాని గురించి మనం ఏమైనా చెప్పుకోవసరం. ఆయన నేను ప్రజల మనిషి అన్నాడు, ప్రజలలో తిరగొచ్చుగా, మాట్లాడితే రప్ప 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 అంటాడు. ఉన్న ఇప్పటికే జనాభా అంతా గంజాయి బ్యాచ్లు ఎక్కువైపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గంజాయి విపరీతంగా ఆయన అమ్మించాడు. అది ఉన్నది ఆయనకు ఇచ్చేది. మొన్న అంబటి రాంబాబు అన్న అంటే చంద్రబాబు నాయుడు తిట్టకుండానే రాంబాబు మీద దాడి జరిగిందా? రాంబాబు గారిని అరెస్ట్ చేశారా? చంద్రబాబు నాయుడు గారు తిడితేనేగా. లేదు, మా అన్న ఏదో మాట్లాడుతుంటే వీళ్ళు కావాలని కూటమి ప్రభుత్వాలు మా మీద రాళ్ళు వేశారు, మా ఇంటి మీద దౌర్జన్యం చేశారు. ఎందుకు చేస్తారు? ఏ నువ్వు చేయలేదా? పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసినావు, అవినాష్ని పంపించి చేపిలేదా? చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి మీ మినిస్టర్ ఆయన జ్యోతి రమేష్ పంపించలేదా? మేము అలా చెయ్యం, ప్రజలకు నిత్యంగా పనిచేస్తాము, ప్రజలతోనే ఉంటాడు బాబు. అసలుకు వీళ్ళని ఎప్పుడో టార్గెట్ పెడితే పద్దెనిమిది నెలల ప్రభుత్వంలో ఎప్పుడైనా వీళ్ళ జోలికి వచ్చాడా? మేము రాము, మాకు ప్రజలు కావాలి. కూటమి ప్రభుత్వం అనేది ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు, ఇంకా పదిహేను ఏళ్ళు సంవత్సరాలు కానీ మళ్ళీ ఇరవై సంవత్సరాలు కానీ కూటమి ప్రభుత్వం అలానే పనిచేస్తుంది, అలానే కూటమి ప్రభుత్వం ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వచ్చి పదకొండు నిమిషాలు ఉన్నారు. కానీ గవర్నర్ గారు ప్రసంగాన్ని వ్యతిరేకించి వాకౌట్ చేసి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్? సభా మర్యాదలు పాటించకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రవర్తించడం మీద మీ అభిప్రాయం ఏంటి?
మాజీ ముఖ్యమంత్రి అంటే ఆయనకు అలవాటు కదండి, కడప బిడ్డ ఆయన. మాటలు ఏంటంటే అదే చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలోంచి ఇరవై నాలుగులోకి ఆయనకు అసెంబ్లీకి వస్తే ఆ కొడాలి నాని ఒకడు, ఆ వంశీ ఒకడు, ఆ పేర్ని నాని ఒకడు, వీళ్ళందరూ భయంకరంగా మాట్లాడేవాళ్ళు. అంటే మనం అనవదిలే, మనకు తల్లులు ఉన్నారు, భార్య భార్యలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఒక పసిపచ్చి నాయకుడిని మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అలా మాట్లాడరు. ఎందుకంటే మాకు తెలుసు అది. ఎందుకంటే ఆయన చేసే పనులు ఇవాళ ప్రజలలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ చేసే పని ప్రజలలో స్వస్థంగా కానొస్తుంది. ఇప్పుడు ఎక్కడికి ఎందుకంటే తిరుపతి ఉంది, ఏమో ఐదు సంవత్సరాలు వైఎస్ సుబ్బారెడ్డి గుడి కమిటీ చైర్మన్, దాంట్లో కూడా కల్తీ, ఏ ప్రసాదం దేవుడు ప్రసాదం మీద కూడా కల్తీ పెట్టేశాడు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నుండి వెళ్ళిపోవడానికి లడ్డూ కల్తీ విషయం బయటపడుతుంది, అందుకనే తప్పించుకొని పారిపోయాడని చెప్పి కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అవును, అది వాస్తవమే, అది వాస్తవమే. ఇప్పుడు అది ఎక్కడ రేపు ప్రజలలో అసెంబ్లీ ఆడ అడుగుతారని అది ఇలా ఉంటే మనం ఉంటే వస్తుందని బయటకని ముందే ఆయన ఏం లేదు, సంతకం పెట్టడానికి వచ్చేసాడు. రేపు బై ఎలక్షన్ మళ్ళీ ఆయన అసెంబ్లీకి రాకపోతే మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్తే మళ్ళీ ఒక యాభై అరవై కోట్లు ఒక వంద కోట్లు పెట్టి మళ్ళీ ఆయన మీద పోయి వేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేది అక్కడ ఓడిపోతారని భయంతో వచ్చి నిన్న పదకొండవ తారీఖు పదకొండు మంది ఎమ్మెల్యేతో వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆయన గతంలో మళ్ళీ కూడా చెబుతున్నాం, ఆయన అంటాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాము, రెండు సంవత్సరాలు తీరిపోయిందని. అట్టాటి ఇంకా నాలుగు సార్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి అనేవాడు ప్రజలలోకి రాడు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యి కేవలం పదకొండు నిమిషాల్లోనే ఆయన తిరిగి మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. మీరేమంటారు ఒక ప్రజానీకంగా అసలు ఎంతవరకు కరెక్ట్ వచ్చి వెంటనే వెళ్ళిపోవడం?
ఆయన అసెంబ్లీ రావడానికి కారణం ఒకటే ఒకటి కారణం, ప్రజా సమస్యల మీద లేదంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏదో మాట్లాడాలనే కాదు. ఆయన అరవై రోజులు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు పడిద్ది. ఆ అనర్హత వేటు పడితే మళ్ళీ మేము ఎలక్షన్కి వెళ్తే మళ్ళీ మేము గెలుస్తామో గెలవమో అనేక రకమైన కారణాలతో, ఆయన వ్యక్తిగత కారణాలతో రావడమే కానీ యాక్చువల్గా అయితే అసెంబ్లీ మీద ప్రేమతోనూ ప్రజాస్వామ్యంలో నన్ను గెలిపించారు, ప్రజా సమస్యలపై పోరాడాలని కూడా రావట్లేదు ఆయన. ఇంకోటి ఏంటంటే రేపొద్దున్న ఆయన ఏదైతే అంతకుముందు అసెంబ్లీ సాక్షిగా అందరిని అవమానించాడో వాటిలన్నిటి సమాధానం చెప్పాలి. లేదు అది ముందు ప్రజా సమస్యల మీద ఈయనకి అవగాహన ఉందా లేదనేది మా అనుమానం అన్నమాట. నిజంగా ఒక ప్రతిపక్ష నేత అంత ముందు సరే ఇప్పుడు ఆ అవకాశం లేకపోయినా కూడా ప్రధాన పార్టీగా ఆయన వచ్చి ప్రజా సమస్యలపై గలమెత్తాలి. ఆ చిత్తశుద్ధి లేదు ఆయనకి. ఆయన ఎంతకాడికి నేను ఎప్పుడు సీఎం అవ్వాలి, ఎంతకాడికి నేను బాగుండాలని కోరుకుంటాడు కానీ అతనికి వేరే అసెంబ్లీ మీద మర్యాద కానీ ప్రజా సమస్యల చిత్తశుద్ధి కానీ లేదు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి పదకొండు నిమిషాలు అన్నారు. ఈ పదకొండు నిమిషాల్లో గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించి దాన్ని వాకౌట్ చేసి సభా మర్యాదలు పాటించకన్నా ఆయన వెళ్ళిపోయారు. ఒక మాజీ సీఎం ఇలా చేయడం మీద మీరేమంటారు? సభా మర్యాదలు పాటించకపోవడం తప్ప రైటా?
ఏమండి, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇరవై మూడు సీట్లు వస్తేనే అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నేత హోదాలో ఆయన అన్ని సమస్యలపై గలమెత్తారు. అయినా కూడా ఆయన రాకూడదని ఎన్నో కుయుక్తులు పండి ఎన్నో కుయుక్తులు చేసి అతని తీవ్ర అవమానం గురిపాలు చేసి, అది కాకుండా వాళ్ళ వ్యక్తిగత ఇంట్లో వాళ్ళని కూడా ఈదును లాగి చాలా అవమానం చేసినా కూడా వాళ్ళు వచ్చి ప్రజా సమస్యలు పోరాడాడు. ఆయన అలాంటి చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఆయనకి ఆయన ఏదో రావాలి వెళ్ళాలి అంతే, ఏదో రకంగా ఒక కారణం చెప్పి సస్పెండ్ చేస్తే వెళ్ళిపోదామని చెప్పి గవర్నర్ ప్రసంగంలో డిస్టర్బెన్స్ చేశారు. అంతమించి వేరే ఉద్దేశం ఉండదు ఆయనకి.
అయితే ఇక్కడ వైసీపీ నాయకులు కార్యకర్తలు ఆరోపిస్తూ మా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు మైక్ ఇవ్వడం లేదు, కూటమి ప్రభుత్వం కావాలనే కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం? అసలు కూటమి ప్రభుత్వం మైక్ ఇవ్వడం లేదా?
అది ముందు మీరు ఉండి అడగాలి కదండి. ఇప్పుడు అసెంబ్లీలో ఉండి నేను పలానా సమస్య మీద చర్చించాలనుకుంటున్నాను అని చెప్పి మాకు అవకాశం ఉండని చెప్పి అడగాలగా. అది మీరు అడిగిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి. మేము ఇలా అడిగా మీరు నిమిషాలు కేటాయించండి, పలానా సమస్య మీద మీరు కేటాయించలేదు అందుకే మేము అసెంబ్లీకి రావట్లేదు అని చెప్పి అనమనండి. అవి ఏమి కాదు, ఏదో వంక. అసలు వీళ్ళు ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం మన ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది. మీరు కూర్చుండి స్పీకర్ గారికి అర్జీ పెడితే ఆయన చెప్తాడు కదా, మీకు ఎన్ని నిమిషాలు కావాలి, ఎన్ని సెకండ్లు కావాలి, ఏ సమస్య మీద కావాలని చెప్పి చెప్తే ఇస్తారు. అవి ఏం అడగకుండా మీకు మీరే ఊహించుకుని వెళ్ళిపోతే ఎట్టాగా?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు. గతంలో అడిగారు, ఇప్పుడు అడుగుతున్నారు, ఫ్యూచర్ లో కూడా అడిగే ఛాన్స్ ఉంది. ఆయన ప్రతిపక్ష హోదా గురించి అడుగుతున్నారు. అసలు ఆయన అర్హుడేనా? ఇవ్వచ్చు అంటారా? మీ అభిప్రాయం ఏంటి?
నేను ఒక మాట చెప్తానండి, ప్రభుత్వ పథకాలు పొందడానికి కూడా అర్హత ఉండిద్ది. ఏ అర్హత? బిలో ప్రాపర్టీ రేషన్ కార్డు అనేది ఉంటుంది. ప్రతిపక్ష నేత హోదా రావడానికి కూడా మన రాజ్యాంగంలో ఇన్ని సీట్లు రావాలని ఉండిద్ది. అండ్ మీరు నేను అడిగితే ఇచ్చేస్తారు ప్రతిపక్ష హోదా. దానికి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవా? ఏదో నోటుకొచ్చింది మేము అడిగాము వాళ్ళు ఇవ్వలేదు, ఇదే. అంత మించి ఆయన రూల్స్ కూడా తెలియదు, ఆయనకి ప్రజాస్వామ్య విలువలు తెలియదు, రాజ్యాంగబద్ధమైన విలువలు తెలియదు. ఎప్పుడు కూడా అధికారం జనాలు ఓట్లు వేసేయాలి, నేను గెలియ గెలవాలి, వాళ్ళ మీద నేను గుర్రపు స్వారీలాగా నేను వ్యవహరించాలి. అంతకు మించి ఆయనకి దేని మీద అవగాహన లేదు. ఆయన మెంటల్లీ డిసప్పాయింటెడ్ అన్నమాట.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి కేవలం పదకొండు నిమిషాల్లోనే వెనక్కి వెళ్ళిపోయారు. దీని గురించి మీరేమంటారు? అసలు ఎంతవరకు కరెక్ట్ అది?
ఏదైతే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయంలో అసలు ఆయనకి క్లారిటీ ఉందో లేదో నాకు అర్థం కావట్లేదండి. అసెంబ్లీ అంటే ఏంటి? ప్రజా సమస్యల మీద ప్రజలకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ప్రజల పక్షాన ఏవైనా అడగాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, లేదా వాళ్ళు ఏదైతే మీడియా ముందుకొచ్చి అన్యాయం జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయని ఈ రాష్ట్రంలో ఏదైతే చెప్తున్నారో అది ఒక పెద్ద వేదిక అసెంబ్లీ అనేది. అలాంటి ఒక వేదిక దగ్గర మీకు మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు మరి మీరు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు అనేది ప్రజలకు ఏం అర్థం కావట్లేదు. అసలు ఓటేసిన మీ పులివెందుల ప్రజలకు కూడా అర్థం కావట్లేదు అనమాట. అది ఎందుకు వచ్చారు అంటే ఒక విషయం, ఏదైతే అటెండెన్స్ ఉంది కదండి, మనకి అటెండెన్స్ అనేది లేకపోతే ఆయనది సభ్య ఎమ్మెల్యేగా ఆయనది ఏదైతే రద్దు అవుతుందన్న భయంతో, కేవలం ఆ భయంతో మాత్రమే అసెంబ్లీకి ఆయన వచ్చారు.
ముఖ్యంగా సభా మర్యాదలు పాటించకుండా గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించి వాకౌట్ చేసి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్? అది కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి అలా చేయడం మీద మీరేమంటారు?
ఒక మాజీ ముఖ్యమంత్రికి నాకు తెలిసి గవర్నర్ ప్రసంగం జరుగుతున్నప్పుడు మర్యాద పూర్వకంగానైనా గవర్నర్ గారి ప్రసంగం అయ్యే వరకు అసెంబ్లీలో ఉండాలి అన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేకపోవడం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న ఒక దౌర్భాగ్యం.
మరి వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వడం లేదు, కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి వాళ్ళు విమర్శిస్తున్నారు. అసలు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వడం లేదా?
అసలు వాళ్ళు అసెంబ్లీలో ఉంటే కదా వాళ్ళకి మైక్ ఇస్తారో ఇవ్వందో తెలిసేది. అసెంబ్లీలో ఐదు నిమిషాలు ఆయనకి కాలే నిలవనప్పుడు ప్రజ గవర్నర్ గారి ప్రసంగం అయిన తర్వాత మీరు ఉంటే అప్పుడు తెలుస్తుంది కదా మీకు అసలు మైక్ ఇస్తారా ఇవ్వరా అనేది.
అయితే ఇప్పుడు ఒక వార్త అనేది ప్రచారం అవుతుంది, కేవలం అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు పదవిని కాపాడుకోవడానికి మాత్రమే అసెంబ్లీకి వచ్చారు, వెళ్ళిపోయారు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం? ఒక పబ్లిక్ గా మీరేమంటారు?
ఎగ్జాక్ట్లీ అండి. ఏదైతే తమ మీద అనర్హత వేటు అయితే పడుతుందో, ఏదై ఒకటి ఏం చేశారంటే ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకుని గౌరవ శాసన సభాపతి ఏం చేశారంటే వీళ్ళు ఇలా బయట రిజిస్టర్ లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారని ఫేషియల్ డిటెక్షన్ పెట్టారు కాబట్టి అది కూడా వీళ్ళు అసెంబ్లీలో ఒక అడుగు పెట్టడం జరిగింది. పదకొండో తారీఖున కేవలం పదకొండు నిమిషాలు పదకొండు మంది వెళ్ళిపోవడం అనేది నిజంగా అసలు వాళ్ళకన్నా కొంచెం హాస్యాస్పదంగా అనిపిస్తుందో లేదో మాకు అర్థం కావట్లేదు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి కేవలం పదకొండు నిమిషాల్లోనే ఉండి వెళ్ళిపోయారు వాకౌట్ చేసి, మీరేమంటారు దాని గురించి?
గౌరవమైన అసెంబ్లీలో వచ్చి పదకొండు సీట్లు ఉన్న నాయకులు కూడా గౌరవంగా కూర్చోలేకపోతున్నారు. పదకొండు మంది పదకొండు నిమిషాలు పాటు ఉండి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి వాళ్ళ వినోదాలు వాళ్ళు చేసుకోవడం జరిగింది. ఒక అసెంబ్లీ అని గౌరవం లేదు, ఒక ఏం లేదు. అసెంబ్లీలో కూర్చొని ఏం జరుగుతుందో, ప్రజల్లో ఏం జరుగుతుందో మనం మనం కూడా పోరాటం చేద్దామని ఒక ఎమ్మెల్యే కూడా కూడా లే నా సభ్యత సంస్కారం లేకుండా ప్రవర్తిస్తున్నారండి వాళ్ళు.
ముఖ్యంగా గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని వాకౌట్ చేసి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్? సభా మర్యాదలు పాటించకుండా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించడం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక జగన్మోహన్ రెడ్డి ఒక అసెంబ్లీలో గౌరవంగా కూర్చోకుండా కూర్చుంటే వాళ్ళ ఎమ్మెల్యేలు మాత్రం ఏం కూర్చుంటారండి? అసలు ఏ ఒక స్పీకర్ను కూడా గౌరవం అనేది లేకుండా ఆ వాళ్ళ జీతాల కోసం మా చేసుకోవడం, వాళ్ళ జీతాలు ఏమైనా పోతాయేమోనని చెప్పి ఇవాళ కూడా ఒక సంతకం కోసం వచ్చి అసెంబ్లీకి వచ్చారే తప్ప వాళ్ళు అసెంబ్లీకి రావాలని కాదు, అస- అసెంబ్లీ మీద గౌరవంతో కాదు, స్పీకర్ మరి మీద గౌరవంతో కూడా కాదు.
ఉమ్.
వాళ్ళకి స- అసెంబ్లీ అంటేనే గౌరవం అనేది లేదు. వాళ్ళు పదకొండు మంది కూడా ఒక సీఎం అనే వ్యక్తిని మీద వెనకమాల ఆ, ఇది చేసుకుంటా వెళ్ళిపోయారే తప్ప వాళ్ళు అసెంబ్లీకి రావాలని మాత్రం రాలేదు వాళ్ళు.
ముఖ్యంగా అనర్హత వేటు నుండి తప్పించుకోవడానికి, పదవిని కాపాడుకోవడానికి, ఎమ్మెల్యేగా జీతం తీసుకోవడానికి మాత్రమే వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోయారు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం? ఒక ప్రజానీకంగా మీరేమంటారు?
ఖచ్చితంగా కరెక్ట్ అండి. వాళ్ళ జీతాల కోసం వాళ్ళ సంతకాలు పెట్టి వెళ్ళిపోవటానికి ఒక అసెంబ్లీకి వచ్చారే తప్ప వాళ్ళ గౌరవంగా ఎమ్మెల్యే పదవులకు పదవులకి గౌరవం ఇద్దామని చెప్పి వచ్చిన దాఖలాలు అయితే లేవండి.